హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే ఒకటిన్నర నెల టైం ఎంత ఒకసారి చూపించరా? Seven thirty. మా పాప రోజు పదికి పదిన్నరకు లేసేది. ఈరోజు పాప మా తమ్ముడు ఏడు గంటలకల్లా లేపేశాడు. ఎందుకంటే ఈరోజు మళ్ళీ స్కూల్ ఓపెన్, ఎండాకాలం సెలవుల తర్వాత ఈరోజు ఓపెన్ అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు పాప స్కూల్కి వెళ్తుంది. ఒకటిన్నర నెల తర్వాత స్కూల్కి వెళ్తుంది. పాపం నిద్ర మొత్తం అట్టే లేసింది అనమాట. ఏడు కల్లా లేసింది, పదిన్నరకు లేసే పాప. ఓకేనా? ఇప్పుడు ఆమె ఎట్లా రెడీ అవుతుంది, ఎట్లా పోతుంది అనేది వీడియో. మీ అయితే ఆల్రెడీ టీ పెట్టి తీసుకొచ్చేసింది. పాపే కాదులేండి, మేము కూడా లేటుగానే లేస్తాం. మా మొహాలు చూసారు ఎలా ఉన్నాయో. నన్ను కూడా తొందరగా లేపేస్తాడు మా తమ్ముడు. లేసే లోపల మమ్మీ అయితే టీ తెచ్చేసింది. ఫస్ట్ అయితే టీ తాగేస్తాం. ఫస్ట్ పని చేసేది ఇదే కదా, తాగిన తర్వాత స్టార్ట్ చేసుకుందాం. రిబ్బన్లో పెట్టి జడేయాలి రోజు, తప్పదు అది. కానీ చాలామందికి రాదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే రెడీమేడ్గా వస్తున్నాయి రిబ్బన్స్, అంటే లబ్బర్ టైప్లో ఊరికే ఇలా అల్లుకునేది, అదైతే ఇలా పెట్టేస్తుంది అనమాట. అది చేస్తుంటారు. అది నాకు మా అమ్మ చిన్నప్పుడే నేర్పించేసింది, నాకు వచ్చు.
హాయ్.
అమ్మీ హాయ్. మా పాపకి టిఫిన్ రెడీ అండి, చూడండి. First day egg dosa, plain dosa. Egg dosa చూడండి ఎలా ఉందో. ఈరోజు ట్యూస్డే, ఈరోజు మాకు మంచి రోజు. మండేనే ఫుల్ డేస్ పెట్టారు, కానీ ఈరోజు ట్యూస్డే అని ఈరోజు పంపిద్దామని ప్లాన్ చేసాము. హాయ్ చిత్తు. మా పాప బిజీగా ఉంది. మా పాప జుట్టు చూసారు మెరుస్తుంది, నూనె పెట్టుకున్నట్టుంది. నూనె ఏదో మెరుస్తుంది మొత్తానికి.
గుడ్డు దోశ ఊరగాయ, ఎగ్ దోశ ఊరగాయ బాగుందా? మీకు కూడా టిఫిన్ తింటుందండి ఇప్పుడు. అదే ఎందుకమ్మా పొద్దున్నే వేసారంటుంది, తినేసేమా అని చెప్పాం. ఆమె నంచుకొని చూసారా ఏందో అది, మనం కూరలో వేసుకుంటాం కదా కారం, ఆ కారము కొంచెం తెల్లగడ్డ కొంచెం వా నీళ్లు వేసి, అంటే తెల్లగడ్డను కొంచెం కొట్టాలన్నమాట, వేసి కలుపుతారు ఉప్పేసి. అబ్బా తింటుంటే ఉంటుంది సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. అది మాకు ఈరోజు దోశలోకి. మా పాపకైతే ఊరగాయ అది వద్దంట, అమ్మ అయితే అది తింటుంది. మా పాపదైతే అయిపో వచ్చింది, దగ్గరలో ఉంది. నన్ను కూడా రమ్మంటుంది, ఫస్ట్ రోజు కదా రామమ్మి నువ్వు కూడా అంటుంది. మా తమ్ముడు తీసుకోపోతాడు మామూలుగా, నన్ను కూడా రా అంటుంది. మా పాపది అయిపోయింది కాబట్టి నేను కూడా రెడీ అయిపోతాను, ఓకేనా? పాపది అంతా అయిపోయిన తర్వాత చూపిస్తాం. మొత్తానికి రెడీ అయిపోయాను నేను కూడా ఇలా ఏదో మామూలుగా. పాప కూడా అయిపోయింది, అయిపోతుంది. నీట్గా రెడీ అయిపోయాం. మరి పోయి స్కూల్లో వదిలి రావాలి. నన్ను కూడా రమ్మనింది. నాకు ఇంట్లో ఎంత పని ఉందో పని చేసుకోవాలి, అయినా నువ్వు రా మమ్మీ అనింది. సరే ఎంతసేపు వదిలేసి వద్దాంలే అని. ముక్కు మా పాప ముక్కుతో బెదిరిస్తుంది. ఎట తల్లి అదిగోండి అలా బెదిరిస్తుంది మమ్మల్ని ముక్కుతో,
భయం వేస్తుంటుంది.
ముక్కుతో ఇట్ట బెదిరిస్తుంది. మామూలుగా అయితే ఇట్ట చేసేస్తుంది అనమాట. టిఫిన్ తినేసింది ప్రశాంతంగా. వాటర్ బాటిల్ నీళ్ళు పట్టి పెట్టుకున్నావా?
నేను కాదు, అమ్మ పట్టింది.
అమ్మమ్మ పట్టిందా? చెప్పడం చూడండి ఎడ చెప్తుందో. వాళ్ళ అమ్మమ్మ పట్టి పెట్టిందంట.
ఉమ్, చాలులే.
ఈరోజు లంచ్ బాక్స్ లేదు, అంటే హాఫ్ డే వరకే ఈరోజు స్కూల్ స్కూలు, రేపటి నుంచి ఫుల్ డే ఉంటుంది. అందువల్ల ఈరోజు బువ్వ లేదనమాట. ఇంటికి వచ్చే తింటుంది, మధ్యాహ్నం వచ్చేస్తుంది ఈరోజు. అదే విషయం. మొత్తానికి పనులన్నీ అయిపోయాయి, ఓకేనా? ఈ వీడియో అదేనో ఫస్ట్ రోజు స్కూల్కి వెళ్తుంది పాప, ఎలా రెడీ అవుతుంది అదేనమాట. తీసుకెళ్ళి వదిలేస్తామండి, అయిపోయింది. వీడియో కూడా ఇంతటితో అయిపోయింది, ఓకేనా? బాయ్ తల్లి, బాయ్ Mummy, bye.
బాయ్.